SV news కి స్వాగతం. మార్వాడీల దౌర్జన్యం రోజు రోజుకి పెరిగిపోతోంది. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కూరగాయల మార్కెట్ వెనుక వీధిలో మహాదేవ్ బ్యాంగిల్స్ అండ్ వస్త్ర దుకాణంలో ఒక మహిళ దుస్తులు కొనుగోలు చేయగా అవి నాణ్యత లోపించడంతో సదరు మహిళ మరియు కుటుంబ సభ్యులు తిరిగి ఆ దుస్తులు తీసుకోవాలని కోరగా మేము రిటర్న్ తీసుకోమంటూ ఆ మార్వాడి వ్యక్తి దురుసుగా మాట్లాడాడు. ఈ నేపథ్యంలో సంఘటనా స్థలానికి చేరుకున్న సిపిఐ పార్టీకి చెందిన మేకల శ్రీను అనే వ్యక్తి మార్వాడి వ్యక్తిని ప్రశ్నించగా అదే పదజాలంతో మాట్లాడసాగాడు. ఈ క్రమంలో మేకల శ్రీను మీడియాతో మాట్లాడుతూ మార్వాడీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు.
ఏం చేయలేదుగా.
చేసేది ఏం లేదు కానీ రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు.
ఒక్క ఆహా మీరు వన్ అవర్కి మీరు రిటర్న్ ఎందుకు తీసుకోరు?
తీసుకోరు నా, మీరు ఏం చేసేది లేదు.
మేమేం చేయలేదుగా. ఏం చేసేది లేదు.
ఏం చేయాలి చెప్పండి? ఎక్స్చేంజ్ లేవు అసలు. ఎందుకంటే
ఎక్స్చేంజ్ కాదు, మీ దగ్గర తీసుకున్నదే కదా ఇది, మీ దగ్గర తీసుకున్నదే కదా.
మా దగ్గర ఐటమే నేను రిటర్న్ తీసుకోరు, వేరే వాళ్ళ దగ్గర
అరే మేము ఏం చేయలేదు కదా దీన్ని, ఏమన్నా చేసినామా మేము దీన్ని?
మీరు ఏం చేయలేదు కానీ రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, లేదు.
ఏంది? అవునా, సరే. ఏం చేయలేదుగా.
చేసేది ఏం లేదు కానీ రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు.
ఒక్క ఆహా మీరు వన్ అవర్కి మీరు రిటర్న్ ఎందుకు తీసుకోరు?
తీసుకోరు నా, మీరు ఏం చేసేది లేదు.
మేమేం చేయలేదుగా. ఏం చేసేది లేదు.
ఏం చేయాలి చెప్పండి? ఎక్స్చేంజ్ లేవు అసలు. ఎందుకంటే
ఎక్స్చేంజ్ కాదు, మీ దగ్గర తీసుకున్నదే కదా ఇది, మీ దగ్గర తీసుకున్నదే కదా.
మా దగ్గర ఐటమే నేను రిటర్న్ తీసుకోరు, వేరే వాళ్ళ దగ్గర మీరు ఏం చేయలేదు కానీ రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, లేదు.
అరే మేము ఏం చేయలేదు కదా దీన్ని, ఏమన్నా చేసినామా మేము దీన్ని? ఏంది? అవునా, సరే.
హలో, అస్సలాము అలైకుం గని భాయ్, అస్సలాము అలైకుం.
कितना नंबर है? एक पचास నంబర్.
వీళ్ళకి రూల్ ప్రకారం ఇవ్వకూడదట. బిల్లులు కూడా జీరో బిల్లులు ఇస్తారు వీళ్ళు.
ఇది బిల్ రెండు వేల రెండు వందల అరవై.
ఇదేనమ్మా మీకు ఇచ్చే బిల్లు? ఓకే, అందరికి ఇదే బిల్లులు, జీరో బిల్లులు అమ్మ ఇది. ఇట్లా ఈ టైప్లో అందరికి ఇస్తున్నారు అన్నట్టు ఈయన.
నేను ఉన్నాయి జీరో బిల్. जरा नजर भाई को फोन कर, नजर भाई को बुला. बात तो सुनो, अभी मेरी बात सुनो.
చెప్ చెప్పండి.
वही देते वही देते అబ్బు ఇప్పుడు ఒక నిమిషం, ఏక్ మినిట్ భాయ్, ఏక్ మినిట్ అమ్మ, ఒక నిమిషం.
यहाँ जो मामूली बिल रहता है ना, तो वही अभी मेरी बात सुनो. अभी मेरे को ना आके एक मिनट एक मिनट, अभी उन्होंने मेरे को आके बोला होता कि मेरे को एक्सचेंज करो तो मैं दे देता था बिल को.
మీరు జీరో బిల్లు ఎందుకు ఇచ్చారు మరి?
मैं रिपोर्टर हूँ, वो है फेंक दिया डायरेक्ट उन्होंने.
फेंक देखो, मैं रिपोर्टर का
अरे पचने के लिए बोलते जी तुम्हारे को.
एक्सचेंज करो, एक्सचेंज करो.
आओ भैया बोलना, लेकिन ऐसा फेंक के नहीं बोलते रिपोर्टर बोल के.
हाँ,
अम्मा कौन नहीं फेंकते अम्मा.
ఎంతన్నా?
ఇది బిల్ రెండు వేల రెండు వందల అరవై.
ఇదేనమ్మా మీకు ఇచ్చే బిల్లు? ఓకే, అందరికి ఇదే బిల్లులు, జీరో బిల్లులు అమ్మ ఇది. ఇట్లా ఈ టైప్లో అందరికి ఇస్తున్నారు అన్నట్టు ఈయన.
जीरो जरा नजर पे को फोन कर, नजर पे को बुला। बात तो सुनो, अभी मेरी बात सुनो।
చెప్ చెప్పండి.
वही देते वही देते।
यहाँ जो मामूली बिल रहता है ना, तो वही अभी मेरी बात सुनो। अभी मेरे को ना आके एक एक मिनट, एक मिनट।
हाँ, ये अब ఇప్పుడు ఒక నిమిషం, ఏక్ మినిట్ భాయ్, ఏక్ మినిట్ అమ్మ, ఒక నిమిషం.
अभी उन्होंने मेरे को आके बोला होता कि मेरे को एक्सचेंज करो तो मैं दे देता था बदल के।
మీరు జీరో బిల్ ఎందుకు ఇచ్చారు మరి?
ऐसा कौन फेंक देगो, मैं रिपोर्टर का बोल।
मैं रिपोर्टर हूँ, वो है फेंक दिया डायरेक्ट ना।
अरे पचने के लिए बोलते जी तुम्हारे को।
एक्शन करो। आओ भैया बोलना, लेकिन ऐसा फेंक के नहीं बोलते रिपोर्टर बोल के।
अम्मा कौन नहीं फेंकते अम्मा।
कुछ भी नहीं बात करने का, मैं बात कर रही हूँ, कुछ भी नहीं, आ जाओ।
కోదాడలో మార్వాడి షాపులలో నాణ్యత లేని సరుకులను అమ్ముకుంటూ సరైన బిల్లులు ఇవ్వకుండా ఒరిజినల్ బిల్లు అడిగితే మేము ఈ బిల్లు ఇవ్వం, మా ఇష్టం వచ్చిన బిల్లు ఇస్తామని చెప్పి వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కస్టమర్లు ఇబ్బంది పాలు చేస్తూ మరి వారి యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ షాప్ యాజమాన్యం ఎవరైతుందో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తాను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ వ్యాపారానికి సంబంధించినటువంటి నకిలీ వ్యాపారాలపైన అనేక దాడులు జరుగుతున్నప్పటికీ నకిలీ వ్యాపారాలు చేసుకుంటూ మళ్ళీ పైగా వచ్చినటువంటి కస్టమర్లను బెదిరించే స్థాయికి రావడం అంటే దురదృష్టకరం. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సమైక్యంగా ఐక్యంగా ఈ నకిలీలకు వ్యతిరేకంగా ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా మాట్లాడాల్సిన సందర్భం, పోరాటం చేయాల్సిన సందర్భం కూడా ఆసన్నమైందని జిఎస్టీ బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వ ఖజానా గండి కొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా జిఎస్టీ బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా మేము ఇవ్వమని చెప్పేసి మరి కస్టమర్ల మీద దౌర్జన్యం చేసే పరిస్థితి ఉన్నదంటే దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో జిఎస్టీ బిల్లు ఒరిజినల్ బిల్లు ఇచ్చేంత వరకు భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తామని, తక్షణమే ఈ షాపుని సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.